అందరికీ నమస్కారం. ప్రపంచ మధుమేహ సంస్థ అంటే ఇంటర్నేషనల్ డయాబెటిస్ ఫెడరేషన్ లెక్కల ప్రకారము దాదాపు యాభై నాలుగు కోట్ల మందికి షుగర్ వ్యాధి ఉన్నట్లు చెప్పబడింది. అంటే ప్రతి వంద మందిలో దాదాపు పదకొండు మందికి ఈ madhumeham లేదా షుగర్ వ్యాధి ఉన్నట్లు చెప్పబడింది. వీరిలో సగం మందికి ఈ వ్యాధి ఉన్నట్లుగా పరీక్ష చేసేంత వరకు వారికి తెలియదు. రెండు వేల నలభై ఐదవ సంవత్సరానికి ఈ షుగర్ వ్యాధి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల మందికి ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ఈ షుగర్ వ్యాధి ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటవది టైప్ వన్ డయాబెటీస్, దీన్నే juvenile diabetes అని కూడా అంటారు. ఇది చిన్నపిల్లల్లో వస్తుంది. ఇది చాలా తక్కువ మందికే వస్తుంది. దీనికి ఇన్సులిన్ తప్పనిసరిగా ఉపయోగించవలసి ఉంటుంది. ఇక రెండవది టైప్ టూ డయాబెటీస్, దీనినే maturity onset diabetes అని కూడా అంటారు. ఇది పెద్దవాళ్ళలో వస్తుంది. ఈ రకం షుగర్ వ్యాధి గురించే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ రకం షుగర్ వ్యాధి ఎక్కువ మందికి వస్తుంది కాబట్టి. ఇప్పుడు మనము ఈ షుగర్ వ్యాధి రావడానికి గల కారణాలను తెలుసుకుందాం. మొదటిది, ఏ పని చేయకుండా కూర్చొని ఉండడము లేదా ఎక్కువగా పడుకొని ఉండడము. ఇక రెండవది ఎక్కువగా నిద్రపోవడం. మూడవది వ్యాయామం చేయకపోవడం. నాలుగవది ఎక్కువగా తీపి పదార్థాలు, కొవ్వు పదార్థాలు తినడం. ఐదవది ఎక్కువ మానసిక ఒత్తిడి కలిగి ఉండడం. ఈ కారణముల వలన క్లోమగ్రంథి అంటే ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ను తయారు చేయలేకపోవడము మరియు ఇన్సులిన్ను శరీరంలోని కణాలు సరిగా ఉపయోగించుకోలేకపోవడము వలన ఈ షుగర్ వ్యాధి వస్తుంది. ఇప్పుడు దీని ముఖ్య లక్షణాలు తెలుసుకుందాం. వీటిలో మొదటిది ఎక్కువ ఆకలి, రెండవది ఎక్కువ దప్పిక, మూడవది ఎక్కువ సార్లు మూత్ర విసర్జన చేయడం, నాలుగవది ఎప్పుడూ అలసిపోయినట్లుగా బలహీనతగా అనిపించడం, ఐదవది రాత్రి పడుకున్న తరువాత మూత్ర విసర్జనకు రెండు సార్ల కంటే ఎక్కువ సార్లు లేవవలసి రావడం. ఈ లక్షణములు కనిపించినచో మూత్ర పరీక్ష మరియు రక్త పరీక్షలు చేయించుకొని షుగర్ వ్యాధి లేదు అని నిర్ధారించుకొనుట చాలా అవసరం. ఒకవేళ మూత్రంలో షుగర్ ఉన్నట్లుగా కానీ లేదా రక్తంలో షుగర్ ఉదయం ఏమీ తినకముందు నూట పది మిల్లీగ్రాములకు మించి ఉన్నట్లయితే లేదా తిన్న తరువాత ఒకటిన్నర గంటల నుండి రెండు గంటల లోపు పరీక్ష చేసినప్పుడు నూట నలభై మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా కానీ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి ఉన్నట్లుగా గుర్తించి తగిన చికిత్సలు, ఆహార నియమాలు పాటించి షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలామందిలో ఈ వ్యాధి లక్షణాలు నిదానంగా కనిపించడం వలన మరియు కొద్దిపాటి లక్షణాలు కనిపించడం వలన చాలామంది అశ్రద్ధ చేయడం జరుగుతుంది. అలా చేయడం వలన ఈ షుగర్ వ్యాధి తీవ్రమైన అపాయకరమైన వ్యాధులకు దారితీసే ప్రమాదం ఉంది. షుగర్ వ్యాధి కనుక కంట్రోల్లో లేకపోతే అది అన్ని రకాల జబ్బులను తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి షుగర్ వ్యాధిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయకూడదు. అలా చేసిన పరిస్థితుల్లో అది ప్రమాదకరమైన వ్యాధులకు దారితీస్తుంది. వాటిలో ముఖ్యమైనవి కంటి జబ్బులు అనగా డయాబెటిక్ రెటినోపతి వాటిల్లో ముఖ్యమైనది. కిడ్నీ జబ్బులు అనగా డయాబెటిక్ నెఫ్రోపతి, మూడవది గుండె జబ్బులు అనగా హార్ట్ అటాక్ లాంటివి. నాలుగవది మెదడు మరియు నరముల జబ్బులు అనగా డయాబెటిక్ న్యూరోపతి మరియు రక్త సరఫరాకు సంబంధించిన ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా కాళ్లలో రక్త సరఫరా సరిగా జరగకపోయి పుండ్లు పడి అవి మానక కాళ్ళు తీసేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇలాంటి అనేక కాంప్లికేషన్స్ కలిగే అవకాశం ఉంది. కాబట్టి షుగర్ వ్యాధిని అశ్రద్ధ చేయడం అనేది ఎంత మాత్రము మంచిది కాదు. ఇప్పుడు షుగర్ వ్యాధి రాకుండా ఉండేందుకు ఏం చేయాలో తెలుసుకుందాం. వీటిలో మొదటిది, ప్రతిరోజు యోగా లేదా వ్యాయామము లేదా కనీసం మూడు కిలోమీటర్ల దూరం నడవడం. యోగా చేయడం వలన ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎందుకంటే యోగాలో మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించే మహత్తరమైనటువంటి గుణాలు ఉన్నాయి. వ్యాయామముల వలన శరీర ఆరోగ్యము బాగుండే అవకాశం ఉంది. కానీ మనస్సు పైన యోగా కలిగించేటంత మంచి ప్రభావము వీటి వలన కలగదని పరిశోధన ద్వారా నిర్ధారింపబడింది. అందుకే ప్రపంచవ్యాప్తంగా యోగా చేసేవారి సంఖ్య విపరీతంగా పెరిగింది. ఇక షుగర్ వ్యాధి రాకుండా ఉండేందుకు చేయవలసిన రెండవ పని పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో కూడిన ఆహారము మితముగా వేళకు తీసుకోవడం. మూడవది, కొవ్వు పదార్థములు వీలైనంత వరకు తగ్గించడం. తప్పనిసరిగా తీసుకోవలసిన పరిస్థితుల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వంట చేసేందుకు తక్కువ మోతాదులో ఉపయోగించడం. నాలుగవది, స్నాక్స్, జంక్ ఫుడ్స్ తినడం మానుకొని దానిమ్మ, ఆపిల్ మరియు సీజనల్ పండ్లు తినడం అలవాటు చేసుకోవడం. స్నాక్స్ మానేయడం అంటే ఎప్పుడో ఒకసారి బంధువులు మిత్రులతో కలిసినప్పుడు తీసుకుంటే పర్వాలేదు, కానీ ప్రతిరోజు తినకూడదు. ఐదవది, మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు ధ్యానము, మెడిటేషన్ లాంటివి చేయడం. వేల సంవత్సరాల అనుభవం ద్వారా ఆయుర్వేదంలో చెప్పబడిన ప్రతిరోజు తినదగిన పదార్థములను తినడము అలవాటు చేసుకోవడం. వీటి గురించి మన ఛానల్లో విపులంగా తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం. ముఖ్యంగా అన్నం చేయడానికి ముడి బియ్యము లేదా దంచి తయారు చేసిన ఎర్రని పొరతో కూడిన బియ్యము లేదా మిషన్లో పట్టిన బియ్యమైనా కూడా ఒకసారి మిషన్లో పట్టిన బియ్యము అంటే వరిగింజల పైన ఉండే గట్టి పొట్టు మాత్రము తొలగింపబడినది ఉపయోగించాలి. పప్పు, సాంబార్ లాంటివి చేయడానికి పెసరపప్పును ఉపయోగించాలి. వీటిని ఆయుర్వేదంలో ప్రతిరోజు తినవలసిన పదార్థములుగా చెప్పడం జరిగింది. ఇక ఆరవది, శరీరము ఎత్తుకు తగిన బరువును కలిగి ఉండేలా చూసుకోవడం. ఒకవేళ ఎక్కువ బరువు ఉంటే దాన్ని తగ్గించుకోవడం. ఇప్పుడు షుగర్ వ్యాధి ఉన్నవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మందుల గురించి తెలుసుకుందాం. ఉదయం ఆహారం తీసుకోకముందు అంటే ఫాస్టింగ్ షుగరు నూరు నుండి నూట పది మిల్లీగ్రాముల మధ్య ఉన్నవారు పైన చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే షుగర్ వ్యాధి వారికి రాదు. ఫాస్టింగ్ షుగరు నూట పది మిల్లీగ్రాముల కంటే ఎక్కువ మరియు ఆహారం తీసుకున్న గంటన్నర నుండి రెండు గంటల మధ్యలో రక్తములో షుగరు నూట నలభై మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉన్నవారు పైన చెప్పిన జాగ్రత్తలతో పాటు ఇప్పుడు చెప్పబోవు పనులు చేయవలసి ఉంటుంది. ఇంతవరకు షుగర్ వ్యాధికి ఏ మందులు ఉపయోగించని వారు ఇప్పుడు చెప్పబోవు సులభంగా చేయగలిగిన చికిత్సలు చేసుకోవాలి. వీటిలో మొదటిది, తిప్పతీగను ఎండించి చూర్ణంగా చేసి ఒకటి నుండి మూడు గ్రాముల మోతాదులో నులివెచ్చని నీటితో ఉదయం సాయంత్రం తీసుకోవాలి.
ఈ చూర్ణముతో కషాయం తయారు చేసుకుని కూడా ఉపయోగించవచ్చు. ఇక రెండవది పసుపు చూర్ణము, ఎండిన ఉసిరికాయ ఒలుపు చూర్ణము సమభాగాలుగా తీసుకొని ఒకటి నుండి మూడు గ్రాముల మోతాదులో నులివెచ్చని నీటితో ఉదయం సాయంత్రం తీసుకోవాలి. ఇక మూడవది ఎండిన ఉసిరికాయ, కరక్కాయ, తానికాయల ఒలుపు మరియు మెంతులు సమభాగాలుగా తీసుకొని మెత్తని చూర్ణంగా చేసి ఒకటి నుండి మూడు గ్రాముల మోతాదులో నులివెచ్చని నీటితో ఉదయం సాయంత్రం తీసుకోవాలి. ఇవి తయారు చేసుకోలేని వారు, తీసుకోలేని వారు ఇప్పుడు చెప్పబో ఆయుర్వేద మందుల షాపుల్లో దొరికే మందులు ఉపయోగించుకోవచ్చు. వీటిలో మొదటిది నిశామలకి మాత్రలు. ఇవి ఒకటి నుండి రెండు మాత్రలు నులివెచ్చని నీటితో ఉదయం సాయంత్రం తీసుకోవాలి. రెండవది త్రిఫలా మాత్రలు. ఇవి ఒకటి నుండి రెండు మాత్రలు నిలువెచ్చని నీటితో ఉదయం సాయంత్రం మింగాలి. మూడవది చంద్రప్రభావటి మాత్రలు. వీటిని ఒకటి నుండి రెండు మాత్రలు నులివెచ్చని నీటితో ఉదయం సాయంత్రం వేసుకోవాలి. ఇక నాలుగవది మధునాశిని వటి మాత్రలు. ఇవి ఒకటి నుండి రెండు మాత్రలు నిలువెచ్చని నీటితో ఉదయము సాయంత్రము మింగాలి. ఇలా చేస్తూ ఉంటే షుగర్ వ్యాధి తగ్గిపోతుంది. ముందు నుండి ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉన్నవారు వాటితో పాటు పైన చెప్పిన ఆయుర్వేద మందులు అవసరానుసారము ఆ మందులు వేసుకున్న అర్ధగంట తరువాత వీటిని ఉపయోగిస్తూ రక్తంలో షుగర్ లెవెల్స్ చూసుకుంటూ క్రమంగా షుగర్ లెవెల్స్ తగ్గుదలను అనుసరించి ఇంగ్లీషు మందుల మోతాదును తగ్గించుకుంటూ అవసరమైతే ఆయుర్వేద మందుల మోతాదును పెంచుకుంటూ షుగర్ వ్యాధి దాని ద్వారా సంభవించే కాంప్లికేషన్స్ నుండి బయటపడవచ్చు. షుగర్ లెవెల్స్ను అనుసరించి మందుల మోతాదును నిర్ణయించుటకు తగిన వైద్యుల సంప్రదింపులు, సలహాలు తప్పనిసరిగా అవసరం. ఇప్పుడు చెప్పబోవు అతి సులభమైన ఆహార నియమాలు షుగర్ వ్యాధితో బాధపడే వారందరికీ మరియు షుగర్ వ్యాధికి బార్డర్లో ఉన్న వారికి చక్కగా ఉపయోగపడతాయి. ఉదయము ఏడు ఎనిమిది గంటల మధ్యలో మీడియం సైజు రొట్టెలైతే రెండు లేదా మీడియం సైజు దోశలైతే రెండు, ఉప్మా మీడియం సైజు టీ కప్పుతో ఒక కప్పు లేదా పొంగలి మీడియం సైజు టీ కప్పుతో ఒక కప్పు లేదా ఇడ్లీలైతే మీడియం సైజువి రెండు తీసుకోవాలి. ఉదయము పది నుండి పదకొండు గంటల మధ్యలో ఆపిల్ పండు సగము, దానిమ్మకాయ సగం కాయలోని విత్తనాలు లేదా పుచ్చకాయ దీని ముక్కలు ఒక మీడియం సైజు కప్పు లేదా పెసలు ఉడికించినవి అంటే గుగ్గిళ్ళుగా చేసుకుని చిన్న టీ కప్పులో సగము తీసుకోవచ్చు. ఇక మధ్యాహ్నము పన్నెండున్నర నుండి ఒకటిన్నర మధ్యలో ముడిబియ్యంతో చేసిన అన్నము నాలుగు మీడియం సైజు టీ కప్పులు తీసుకోవాలి. దీనికి కాయగూరలతో చేసిన కూరలు, పెసరపప్పుతో చేసిన పప్పు కూర, సాంబారు, రసము, మజ్జిగలతో తీసుకోవచ్చు. సాయంత్రము నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఆకలిగా ఉంటే ఆపిల్ సగం పండు లేదా దానిమ్మకాయ సగం కాయలోని విత్తనాలు లేదా వాటర్ మెలాన్ ముక్కలు ఒక మీడియం సైజు కప్పు లేదా పెసలు ఉడికించినవి ఒక చిన్న కప్పు తీసుకోవచ్చు. ఇక రాత్రికి ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో తీసుకోమని చెప్పిన ఐటమ్స్లో ఏదో ఒకటి అక్కడ చెప్పిన విధంగా తీసుకోవచ్చు. మధ్యలో ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే కీరకాయలు, లేత బెండకాయలు పచ్చివి, ఆకుకూరలు కొద్దిగా సైంధవ లవణం వేసి ఉడికించినవి తీసుకోవచ్చు. చిలికిన మజ్జిగ ఒక గ్లాసు ఉదయము, ఒక గ్లాసు సాయంత్రము తీసుకోవచ్చు. టీ, కాఫీ అలవాటు ఉన్నవారు కొద్దిపాటి పాలతో చక్కెర లేకుండా తయారు చేసుకుని ఉదయం ఒక చిన్న కప్పు, సాయంత్రం ఒక చిన్న కప్పు తీసుకోవచ్చు. షుగర్ లెవెల్స్ను అనుసరించి ఆయా మందులతో పాటు ఈ సులభమైన ఆహార నియమాలు పాటిస్తే షుగర్ వ్యాధి ఎలాంటి ఇబ్బందులను కలిగించదు. ఇలా వేల సంవత్సరాల అనుభవం ద్వారా ఆయుర్వేదంలో చెప్పబడిన మందులు, ఆహార పదార్థములు మరియు జీవన విధానాల ద్వారా షుగర్ వ్యాధి బారిన పడకుండా అందరూ ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవించాలని ఆశిస్తూ మరొక అద్భుతమైన వీడియోలో మరలా కలుద్దాం. ధన్యవాదములు.
ఆధునిక వైద్య విధానము లేదా allopathy ద్వారా చికిత్సకు లొంగని చాలా వ్యాధులకు సైడ్ ఎఫెక్ట్స్ లేని, అపాయకరము కాని ఆయుర్వేద చికిత్సల ద్వారా చికిత్స చేయడం పరిశోధన ద్వారా నిర్ధారింపబడింది. ఇలా ఎన్నో గొప్ప ప్రత్యేకతలు కలిగిన ఆయుర్వేద వైద్యము ఎలా ఆరోగ్యవంతమైన నిండు నూరేళ్ల జీవితాన్ని పొందటానికి మనకు ఉపయోగపడుతుందో తరువాతి వీడియోల్లో తెలుసుకుందాం. ఎవరికైనా ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటి పరిష్కారాల కోసం కామెంట్ సెక్షన్లో వ్రాయండి. అతి త్వరలో సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నిస్తాం. ఈ వీడియోలు పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎన్నో పుస్తకాలు, రీసెర్చ్ పత్రికలు, ప్రముఖ వైద్యుల అనుభవాలు జోడించి రూపొందిస్తున్నాము. పది మందికి ఉపయోగపడేలా ఈ వీడియోలను షేర్ చేయండి. ఈ ప్రయత్నానికి మీ వంతు సహాయంగా లైక్ చేయడం, బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం చేస్తారని కోరుతున్నాము. మా ఛానల్ నుండి ముందు ముందు రాబోవు ప్రయోజనకరమైన వీడియోలను, వాటి సమాచారమును తెలుసుకున్నట్టుకు సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాము. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.